KH9 న్యూస్కి స్వాగతం. అసెంబ్లీలో పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు మాట్లాడుతూ, ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా గూడెంలో చుట్టూ పలు గ్రామాలు పెద్ద మొత్తంలో ఉన్న ఏదైనా ఆపద వస్తే ఫైర్ స్టేషన్ లేదు. ఒకవేళ ఫైర్ స్టేషన్ కావాలంటే 100 కిలోమీటర్ల దూరం నుంచి రావాలి. అందుకనే సంబంధిత శాఖ హోమ్ మినిస్టర్ గారికి విన్నవిస్తూ కొయ్యలగూడెం స్థలం సేకరణ కూడా అయిపోయింది, శాంక్షన్ చేయగలరని మనవి. ఎంతో కాలంగా కొయ్యలగూడెం కేంద్రంగా ఫైర్ స్టేషన్ లేక ప్రజలు అనేక ఇబ్బందులు పడి ప్రమాదం జరిగిన ప్రాంతం మొత్తం బూడిదమయం అవుతోందని తమ గళాన్ని వినిపించిన పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు.
చిర్రి బాలరాజు గారు.
పోలవరం నియోజకవర్గంలో 7 మండలాల అధ్యక్ష. ఆ మండలాలకు సంబంధించి ఫైర్ స్టేషను గత అనేక ప్రభుత్వాలు మారినా కూడా హామీలు ఇచ్చారు. ఆ హామీలు ఎవరు కూడా నెరవేర్చలేదు అధ్యక్ష. ఫైర్ స్టేషను సుమారు 120 పంచాయతీలకు సంబంధించి ఈ ఫైర్ స్టేషన్ చాలా ముఖ్యం అధ్యక్ష. ఏదైనా ప్రమాదం జరిగితే రావడానికి సుమారు 100 కిలోమీటర్ల దూరంలో నుంచి వచ్చేసరికి అక్కడ ఉన్నటువంటి ఏదైతే ప్రమాదం జరిగేటువంటి స్థలం ఉందో మొత్తం బూడిదైపోయేటువంటి పరిస్థితి అధ్యక్ష. గెలిచిన దగ్గర నుంచి కూడా హోమ్ మినిస్టర్ గారికి మేము దీని మీద ఈ ఫైర్ స్టేషన్ నిర్మాణం గురించి అనేక సార్లు మేము అర్జీల రూపంలో ఇవ్వడం జరిగింది అధ్యక్ష. త్వరితగతిన ఏదైతే కొయ్యలగూడెం మండలంలో ఈ ఫైర్ స్టేషన్ ఏర్పాటు చేయాలని మేము మీ ద్వారాగా మినిస్టర్ గారిని కోరుతున్నాం అధ్యక్ష. అలాగే దీనికి సంబంధించి సైట్ కూడా, ఫైర్ స్టేషన్ సంబంధించి సైట్ కూడా రెడీగా ఉంది అధ్యక్ష. వెంటనే సంబంధిత మినిస్టర్ గారు దీనిపై చర్యలు తీసుకొని కొయ్యలగూడెంలో ఫైర్ స్టేషన్ నిర్మించాలని మీ ద్వారా మేము కోరుతున్నాం అధ్యక్ష. అలాగే ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష.